Hi అండి, అందరికీ నమస్కారం. నార్మల్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. ఈజీ సింపుల్ వేలో, ఓన్లీ బిగినర్స్ కోసం. మెయిన్గా శారీలోని బ్లౌజ్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చింది శారీలోని బ్లౌజ్. కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ని 1 మీటర్ తీసుకోవాలండి. నేను నీళ్ళల్లో తీసి ఆరబెట్టి ఈ విధంగా 2 ఫోల్డింగ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అటు ఇటు ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేవా చూసుకొని సమానంగా సర్దుకోవాలి. ఈ విధంగా వీడియోలో అనే విధంగా సర్దుకున్న తర్వాత 2 ఫోల్డింగ్స్, ఒక హ్యాండ్ ఒకవైపు మొత్తం ఫుల్ హ్యాండ్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలండి. బిగినర్స్కి ఆ విధంగా కట్ చేసుకుంటేనే కొంచెం పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఈ విధంగా ఎక్స్ట్రాలు ఉంటే స్కేల్ తీసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలండి ఎక్స్ట్రాలు. వీడియోలో చూపించిన విధంగా ఎక్స్ట్రాలని కట్ చేసుకోవాలి. అప్పుడు హ్యాండ్ షేప్ అనేది మంచిగా వస్తుంది. మనం షేప్గా పర్ఫెక్ట్ కట్ చేస్తేనే బాగా వస్తుందండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఆది బ్లౌజ్లోని బ్యాక్ సైడ్ ఉండే హ్యాండ్ని ఇలా ఆర్మ్ హోల్ని కొలుచుకోవాలి. 7.5 వచ్చింది నాకు. 7.5 చూపిస్తున్నా కదా వీడియోలో, అలా పెట్టి చూసుకోవాలి. 2 సైడ్స్ నేను చెక్ చేసుకుంటా అండి, ఎందుకంటే ఒక హ్యాండ్ లూజ్ ఉంటుంది, ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది, అందుకనే చూసుకుంటాను. నార్మల్ హ్యాండ్ ఎలా ఏ విధంగా అయితే పెట్టుకున్నామో లైనింగ్ క్లాత్ మీద ఈ విధంగా హ్యాండ్ పెట్టుకొని వీడియోలో చూపించిన విధంగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చులతోని డ్రా చేసుకోవాలి. స్కేల్ తీసుకొని ఒక స్ట్రైట్గా డ్రా చేసుకొని కింద కూడా 3 ఇంచెస్ డ్రా చేసుకున్న తర్వాత ఇలా ఎక్స్ట్రాలు కట్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ వచ్చిందా లేదా ఒకసారి చూసుకోవాలి. టేప్తోని ఈ విధంగా 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకొని ఈ విధంగా వచ్చింది. ఇలా మంచిగా డ్రా చేసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అండి. 2 టైమ్స్ చెక్ చేసుకుంటాను నేను ప్రతిసారి అంతే. ఇలా హ్యాండ్ని కట్ చేసుకోవాలి. హాఫ్ హ్యాండ్స్ ఇలా టక్స్ ఇచ్చుకొని లోతు ఫ్రంట్ పార్ట్ లోతు వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ క్లాత్ని రివర్స్ చేసుకొని ఈ విధంగా మళ్ళీ ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని నడుము దగ్గర 2 సైడ్స్ ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత లెంత్ వచ్చేసి మనము ఇట్లా షోల్డర్స్ అండ్ కింద పార్ట్ని బ్యాక్ సైడ్ ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పట్టుకొని ఇలా డ్రా చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకొని ఒకసారి చూసుకోవాలి, దానికి వచ్చిందా లేదా అనేది. నడుము లూజు ఎక్స్ట్రా ఉండాలి, 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి. వచ్చిందా లేదా చూసుకున్నాను, వచ్చింది. హార్మ్ హోల్ డ్రా చేసుకుంటున్నాను. నెక్ ఆది బ్లౌజ్లో నెక్ ఎంత ఉందో అంతకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, మనం కుడతాం కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. సేమ్ నెక్ కూడా అదే విధంగా తీసుకోవాలి. ఆది బ్లౌజ్లో వీడియోలో చూపించిన విధంగా మీ సమానంగా బ్లౌజ్ని అనుకొని 2 సైడ్స్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని నేను ఇలా పెట్టి టేపు సైజు పెట్టి డ్రా చేస్తున్నాను. సేమ్ అంతే వచ్చింది. కొంచెం నేను కన్ఫ్యూజ్ అవుతానేమో అని చూసుకొని ఈ విధంగా డ్రా చేస్తున్నాను. ఇలా సమానంగా స్కేల్ పెట్టి డ్రా చేసుకోవాలి హాఫ్ ఇంచ్లో. ఇది వచ్చేసి నెక్. షోల్డర్ ఆది బ్లౌజ్లో షోల్డర్ ఎంత ఉంటే అంతనే తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి ఖర్చుల కోసం. ఈ విధంగా హార్మ్ హోల్ రౌండ్ డ్రా చేసుకున్న తర్వాత మనకి 7.5 కదండి, 7.5 వచ్చిందా హాఫ్ ఇంచ్ కిందికి పెట్టుకొని ఇలా 2 ఇంచెస్ ఎక్స్ట్రా 1.5 ఇంచు తీసుకున్న తర్వాత ఇలా డ్రా చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ కిందికి పెట్టుకొని టేపుతో ఈ విధంగా మెల్లమెల్లగా హ్యాండ్ని జరుపుకుంటూ నిదానంగా చూసుకోవాలి. 7.5 వచ్చిందా లేదా అని. వచ్చింది, కరెక్ట్ వచ్చింది నాకు. అందుకే ఇప్పుడు కరెక్ట్ వచ్చిన తర్వాత నెక్ నుంచి ఈ విధంగా నిదానంగా క్లాత్ని జరుపుకుంటూ నిదానంగా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇలా కట్ చేసుకొని టక్స్ ఇవ్వాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా టక్స్ పెట్టుకొని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, హాఫ్ inch అంటే 2 ml అన్నట్టు అట్లా కట్ చేసుకొని పక్క పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్. ఇక్కడ మనము బ్యాక్ నెక్ కట్ చేసుకున్నాం కదా, ఆన్నే సేమ్ ఉక్సుల కాజాలకి పట్టీలకి వస్తుంది, అది కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ ఈ విధంగా మనం హ్యాండ్స్ అయితే ఏ విధంగా ఏడ కట్ చేసినామో అక్కడ ఇలా బ్యాక్ పార్ట్ని పెట్టి మొత్తం డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే పెట్టుకున్నాం, ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో అదే విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఈ విధంగా క్రాస్ బ్లౌజ్ అండి, ఇవి కూడా కన్ఫ్యూజ్ అయితే బిగినర్స్కి అయితే. మనము ఫ్రంట్ షోల్డర్ ఓన్లీ ఉక్సు కాజాల దగ్గరనే తీసుకో, ఉక్సుల పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ని తీసుకోవాలి, కాజాల పార్ట్ తీసుకోవద్దు. అప్పుడు అది హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వస్తుంది. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. షేప్ పట్టీల దగ్గర హాఫ్ ఇంచ్ కిందికి డ్రా చేసుకొని ఫ్రంట్లో లోతు తీసుకున్నాను. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇలా డ్రా చేసుకొని చెస్ట్ లూజు ఇక్కడ ఎంత డాట్స్ కోసం ఈ విధంగా లాగకుండా మెల్లిగా ఇలా డ్రా చేసుకోవాలి. నేను ఇందాక మిస్ అయిపోయింది. మనము చెస్ట్ ఇలా చేయకుండా నెక్స్ట్ ఆది బ్లౌజ్లో
నెక్ పార్ట్ ఎంత ఉందో అంత చూసుకొని ఆది బ్లౌజ్తో మనకు షేప్ పట్టీల దగ్గర ఎంత ఉందో అంత చూసుకొని నేను అలా డ్రా చేసుకుంటున్నానండి. డ్రా చేసుకొని ఆది బ్లౌజ్లోనే డాట్ చేస్తారు కదా, దానికి సైజ్ తీసుకోవాలి. ఇలా మలిచినాక కుడతారు కదా, ఆ డాట్ ఎంత వచ్చిందో చూసుకొని మనం 2 టైమ్స్ 1 ఇంచ్ 1 ఇంచ్ ఇట్లా ఈ విధంగా పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పెట్టుకొని మళ్ళీ ఒకసారి బ్యాక్ పార్ట్ చెక్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ పెట్టుకొని ఈ విధంగా చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. నెక్ ఓన్లీ నెక్ మాత్రమే కట్ చేసుకోవాలి ఈ విధంగా, ఎందుకంటే మనకు అటు ఇటు క్రాసెస్ వస్తుందేమో అని నేను ఇట్లా చెక్ చేస్తాను. ఇలా కట్ చేసుకొని నెక్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. మనము కొలుసుకునేటప్పుడు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. నేను అదే విధంగా పెట్టాను కానీ డాట్ అనేది ఇలా చూపించలేదు వీడియోలో. ఈ విధంగా లాస్ట్ కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. మనం ఇడగా మనం కుడతాం కదా చెస్ట్ దగ్గర డాట్ చేసుకునేటప్పుడు కొంచెం ఉండాలి, ఎక్స్ట్రా ఉంటే మంచిగా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పట్టీలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న దాని దగ్గర ఇలా ఆది బ్లౌజ్తో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఎంత ఉందో అంత హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని షేప్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఈజీగా కట్ చేసుకోవచ్చండి బిగినర్స్ కూడా. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇది బ్యాక్ పార్ట్ పట్టి, బ్యాక్ పార్ట్ పట్టి. ఇప్పుడు మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవాలండి. నేను ఒకసారి చూడండి, లైనింగ్ అది డిఫరెంట్ ఉంది కదా హ్యాండ్స్ అయితే. ఈ విధంగా చూసుకుంటున్నాను నేను శారీలో ఎలా ఉంది, కొంగు ఎలా ఉంది, కింద ఎలా ఉంది, పైన ఎలా ఉంది అనేది. మనం కిందిదే తీసుకోవాలండి హ్యాండ్కి, పైది తీసుకోవద్దు. కలర్ ఎక్కువ వచ్చిందేమో హ్యాండ్స్కి వేయాలి, తక్కువ వచ్చిందేమో వేయొద్దు అసలు. కట్ చేసుకోవాలి. ఈ విధంగా చూసుకొని చూస్తున్నాను, ఒకసారి ఒకటికి రెండు సార్లు చూస్తున్నాను. ఈ విధంగా చూస్తేనే అర్థమవుతుంది. చూసిన తర్వాత లేకపోతే కట్ చేస్తుంటేనే ఒకసారి డౌట్ వచ్చింది. బిగినర్స్ మెయిన్ చూసుకోవాలండి, కుట్టే వాళ్ళు ఎప్పుడైనా చూసుకుంటారు, వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి. ఈ విధంగా పెట్టుకొని హ్యాండ్స్ కట్ చేసుకోవాలి, సమానంగా పెట్టుకొని హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. మనం లైనింగ్ క్లాత్ హాఫ్ హాఫ్ పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకోవద్దు. సేమ్ టూ హ్యాండ్స్ సమానంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ పెట్టుకున్న తర్వాత సమానంగా అనుకొని బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ వీడియోలో చూపించిన విధంగా పెట్టుకొని కట్ చేసుకోవాలండి. షేప్ పట్టి అడ్జస్ట్ అవుతలేదు, నేను జాయింట్లు పడుతున్నాయి, జాయింట్ వేస్తాను. కటింగ్ వీడియో నెక్స్ట్ వస్తుందండి. ఒకటికి రెండు సార్లు చూసుకోవాలండి, ఏడన్నా మిస్టేక్ అవుతుందా, మళ్ళీ ఈ ఫ్లవర్స్ అనేవి రివర్స్ వస్తున్నాయా, మెయిన్ బిగినర్సే రివర్స్ వస్తున్నాయా, ఎలా వస్తున్నాయా అనేది చూసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ప్రజల కోసం పట్టి ఈ విధంగా తీసుకోవాలి. మెయిన్ క్లాత్ ఫ్రంట్ పార్ట్ ఒకసారి చెక్ చేసుకుంటున్నాం, మళ్ళీ ఒకసారి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఏం లేదు, ఈజీగా సింపుల్గా కట్ చేసుకున్న తర్వాత షేప్ పట్టి బిగినర్స్ కోసమే ఇంత స్లోగా పెట్టాను. ఇది షేప్ పట్టి అనేది జాయింట్లు పడుతుంది. ఇలా ఉన్న క్లాత్తోనే సర్దుకొని కట్ చేస్తున్నాను. మిగతా క్లాత్ హ్యాండ్స్కి ఎక్స్ట్రా పడతాయి, జాయింట్ పడుతుంది కాబట్టి అది సరిపోతుంది. కొంచెం కొంచెం జాయింట్ వేసుకుంటే మనకు సరిపోతుంది. ఈ విధంగా సమానంగా కట్ చేసుకొని ఎక్స్ట్రా పెట్టుకొని హ్యాండ్స్ ఇవన్నీ ఒక దగ్గర పెట్టుకోవాలి. Front part, hands, back part ఇలా వీడియోలో చూపించిన విధంగా పెట్టుకొని కట్టుకుంటానండి. పక్కకు పెట్టుకుంటాను. ఏమైనా ఉంటే మళ్ళీ కట్ చేసుకునేటివి ఉంటే పక్కకు పెట్టి కట్ చేస్తాను. అంతే ఫ్రెండ్స్, మరి వీడియో కటింగ్లో కలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్ మరి.